పేదలకు కూడు, గూడు, గుడ్డ, వైద్యము, విద్య కల్పించాలన్నటువంటిది ప్రభుత్వ ఉద్దేశం. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంటారు వీటిలో. ఈ క్రమంలో అందరికీ పక్కా ఇల్లు ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఇళ్ల పట్టాలు గతంలో అందించింది. ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం కూడా చేస్తుంది. అయితే ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం సాయం పొందినటువంటి తర్వాత కూడా ఇంటి నిర్మాణం జరిపినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వారికి షాక్ అనే చెప్పాలి ఈ విషయం. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇళ్ల నిర్మాణాలు మొదలుపెట్టారు. జగనన్న కాలనీ పేరుతో ఇళ్ల నిర్మాణాలు ప్రారంభిస్తే వాటిని చాలా మటుకు ఇంకా అలాగనే వదిలేశారు అసంపూర్తిగా. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు చర్యలు ప్రారంభించింది. అందులో భాగంగానే లబ్ధిదారులుగా పొందినటువంటి వారు ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన లబ్ధిదారులు 50,000 రూపాయలు, ఎస్టీ వారికి అయితే సామాజిక వర్గానికి చెందిన లబ్ధిదారులకైతే 75,000 చొప్పున అదనపు సాయం అందిస్తుంది. అయితే అదనపు లబ్ధి పొందినటువంటి వారు చాలా చోట్ల ఇళ్ల నిర్మాణం చేయకపోవడం, వాటిని ఇల్లు రిపేర్ల కోసం, అట్లాగే వాటికి కుళాయిలు ఇట్లాంటి వాటికి, బాత్రూములు ఇట్లాంటి వాటికి. అయితే ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం నుంచి అదనపు సాయం పొందినటువంటి లబ్ధిదారులు వాటిని వేరే అవసరాలకు ఉపయోగించుకున్నట్లు తెలుస్తుంది. ఈ మౌలిక అవసరాలకు వినియోగించడం లేదు. అట్లాంటి వారికి ఈ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు కూడా తీసుకొని కొత్తగా ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తులు చేసుకున్నటువంటి వారికి వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇచ్చేస్తాము అనేటటువంటి విధంగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఆర్థిక సహాయం అందుకున్నటువంటి వారు తప్పనిసరిగా ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయాలి. చేయకపోతే అది తిరిగి రిటర్న్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.